అందరికీ ప్రైజ్ లార్డ్. జూలై ఫిఫ్త్ ఈరోజు దేవుని వాగ్దానము. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం పదిహేనో వచనము. ప్రస్తుతం ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ రోగమును బట్టి ఆ వైద్యుడు మందిస్తాడు. అది తగ్గచ్చు, తగ్గకపోవచ్చు. అయితే నిన్ను ప్రేమించే పరమ వైద్యుడు అన్ని రకాల రోగాలను ఒక్కడే ఒక్కసారిగా తొలగించగలడు. అది ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధి అయినా నీవు ఆయన చేతులకు అప్పగిస్తే ఆయన స్వస్థపరచగల సమర్థుడు. ఆనాడు పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో ఎన్నో తిప్పలు పడి ఎందరినో ఆశ్రయించిన రాని స్వస్థత పరమ వైద్యుని వస్త్రపు చెంగు ద్వారా విశ్వాసంతో స్వస్థత పొందుకుంది. నీవు కూడా ఎంత పెద్ద వ్యాధితో బాధపడుతున్నా, ఎలాంటి రోగముతో పీడించబడుచున్నా యేసుని పాదాలు పట్టుకో. ఆయన తప్పకుండా నిన్ను స్వస్థపరిచి బాగు చేస్తాడు. దేవుడు నీ సర్వరోగముల నుండి సంపూర్ణముగా స్వస్థత కలుగజేయునుగాక. నిన్ను ముట్టి స్వస్థపరచునుగాక. ఆమెన్.